భారతదేశంలోని అన్ని రంగాలలో అభివృద్ధి దిశగా మొదటి స్థానం ఇవ్వడానికి నిరంతరం కృషి చేస్తున్న ప్రధానమంత్రికి నూట నలభై కోట్ల ప్రజలు ఆయనకు మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నెల్లూరు జిల్లా కలిగిరి మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు స్వచ్ఛ భారత్ కార్యక్రమం మరియు మోడీ గారికి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కలిగిరి సొసైటీ చైర్మన్ కదిరి వెంకటరంగారావు అధ్యక్షతన భారతీయ జనతా పార్టీ కలిగిరి మండల ఇన్ఛార్జ్ మేకపాటి మాల్యాద్రి నాయుడు, సేవా
ఆను పెద్దనా
కన్వీనర్ కర్రా సింహాద్రి, భారతీయ జనతా పార్టీ నాయకులు సుద్దా నాగేందర్ రెడ్డి, శివయ్య, మండల జాతీయ ఆ, భారత జాతీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని అందరికీ పండ్లు పంచిపెట్టడం జరిగిందని కదిరి వెంకట్రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉండబడినటువంటి పేషెంట్లందరికీ కూడా పండ్లు పంచిపెట్టడం జరిగిందని, స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా చేయడం జరిగిందని కదిరి వెంకటరంగారావు ఈ సందర్భంగా తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి happy birthday to you. Narendra Modi గారికి.
తిరుగు మావా.
నీట్గా ఒక ఫోటో కొట్టింది సరిపోద్దా? ఫోటో కొట్టుకోవడం కొట్టుకోండి. ఓకే, ఓకేనా? ఫోటోలో లేకుండా ముగ్గురు ఏం చేస్తారు?
అన్న, డాక్టర్ చేతి పోపించింది, డాక్టర్ మందులు తీసుకోవద్దా?
నిలబడు.
మన దాంట్లో మస్తు వస్తుందని కదా.
నా పేరు కదిరి వెంకట్రావు గారు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని మరియు కలిగిరి సొసైటీ చైర్మన్. ముఖ్యంగా ఈరోజు కలిగిరి మండలం కలిగిరి ప్రాథమిక హాస్పిటల్లో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా, డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మన గౌరవనీయులు డాక్టర్ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ మోడీ గారి పుట్టినరోజుని పుట్టినరోజులాగా కాకుండా సేవా పక్షోత్సవాలుగా జరుపుకోమని చెప్పి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చున్నారు. ఈ పిలుపు మేరకు మనం మన మండలాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మొదటి రోజున హాస్పిటల్స్లో పండుగ వాతావరణం లాగా జరుపుకొని ఈ స్వచ్ఛ భారత్ ఏదైతే ఉందో క్లీన్ నీట్గా ఉంచమని చెప్పి ఆయన యొక్క ఆదేశాలతోటి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇందు మూలంగా మనం మన కలిగిరి మండలం హెడ్ క్వార్టర్స్ అయినటువంటి హాస్పిటల్లో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మనం ఇక్కడికి వచ్చినటువంటి మన మండలం నాయకులకు, అలాగే ఈ హాస్పిటల్ సంబంధించినటువంటి డాక్టర్ గారికి, కాంపౌండర్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.